వ్యాపార వృద్ధి, ఆర్థిక సమస్య నివృత్తి ఏం చేయాలి? సహజంగా ఇవాళ రోజున అందరికీ ఉన్న సమస్య అండి ఇది. గతంలో కూడా దీని మీద దీనికి ఈ ప్రశ్నకి సమాంతరంగా ఉండేటువంటి అంశాల మీద మనం గతంలో వీడియోలు చేసాం. అయితే ఇందులో ఒక్కొక్క ఉపాసన ప్రకరణలో ఉన్నటువంటి వ్యక్తి ఒక్కొక్క రకమైనటువంటి శాంతి మార్గాలు చెప్తాడు. మీరు ఒక్కసారిగా దేవతామూర్తుల యొక్క ఉపాసన సంబంధమైనటువంటి విషయాల్లో ఫలశ్రుతులు చదివితే వీటికి అందరు దేవతలకి కూడా సంబంధమైనటువంటి విషయంలో ఈ ప్రస్తావన ఉంటుంది. అయితే ఇన్ జనరల్ జాతకంతో సంబంధం లేకుండా త్వరగా కామన్ వే కేవలం మంత్రశాస్త్రరీత్యా మనం సలహా చెప్పాల్సిన సందర్భం వస్తే కనుక లక్ష్మీ గణపతి, లక్ష్మీ నారసింహం ఇవి రెండు కూడా బాగా పనిచేస్తాయని చెప్పేసి లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం రోజు ఇంట్లో అలాగే మన వ్యాపార స్థలంలో పారాయణ నెంబర్ ఆఫ్ టైమ్స్ చేసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందని చెప్పుకుంటూ వచ్చారు. అంటే కరావలంబ స్తోత్రం అనేది శంకరులు రాసేదాకా అతఃపూర్వం లేదు కదా, ఇప్పుడు శంకరులు రాసిన తర్వాత ఈ యొక్క ట్రెండ్ స్టార్ట్ అయిందా అంటారేమో. నరసింహమూర్తి యొక్క స్తోత్రం సరళంగా ఈయన రాశారు కాబట్టి దీన్ని అనుష్ఠిస్తున్నాం. రెండోది ఏంటంటే ఈ స్తోత్రాలకి ముందు మంత్రాలు, ఉపాసన దానికి సంబంధించినటువంటి విధానాలు ఉన్నాయి. కానీ ఇక్కడ వీటికి ఎందుకు మనం ప్రాధాన్యత ఇస్తున్నాము అనేటువంటి శోధనలో ముందుకు వెళ్తే మనకు తెలియని అంశం ఏంటంటే స్తోత్ర పారాయణలలో ఉన్న వాళ్ళకి నియమాలు పెద్దగా ఒకవేళ ఉంటే మంచిది, లేకపోయినా పెద్ద పట్టించుకోకల. అందువలన స్తోత్రాలని ఎక్కువగా మన వాళ్ళు ప్రిఫర్ చేస్తూ ఉంటారు. పైగా రెండోది శ్రవణం, కీర్తనం, విష్ణోహ స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అని చెప్పేసి ఈ యొక్క విధానాల్లో ఈ యొక్క భక్తి కీర్తన కూడా కలో స్మరణాన్ముక్తి అనేటువంటి వాక్యానుసారంగా ఏర్పాటు చేశారు స్తోత్రపారాయణులకి. ఈ లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం అనేది నెంబర్ ఆఫ్ టైమ్స్ పారాయణ చేసుకుంటూ ఉంటే సంసార సంబంధమైన ఇబ్బందులు పోతాయి, ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు పోతాయి, ఆటోమేటిక్గా వ్యాపార వృద్ధి కుదురుతుందనేది ప్రాక్టికల్గా ఎంజాయ్ చేసిన వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి అంశం. పెద్దలు సూచించిన విషయాన్ని వీళ్ళు నమ్మకంతో అనుష్ఠించి చాలామంది ప్రాక్టికల్గా సమస్యలకు దూరం అయ్యారు. ఇది ఇంకా స్పెసిఫిక్గా నేను ఈ జ్యోతిష సంబంధమైన ఫీల్డ్లో ఉన్న కారణంగా ఈ వాట్సాప్ గ్రూపులన్నీ పరిచయం అయిన తర్వాత పెద్దలు వాళ్ళు జ్యోతిషవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సంప్రదిస్తూ వచ్చాను. అయ్యా మీరు దీని మీద సబ్జెక్ట్ చెప్తూ ఉంటారు కదా, ఈ కరోనా తర్వాత చాలామంది మన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళకి మార్గాలు ఏమి సూచిస్తున్నారు మీరు అన్నప్పుడు ఈ లక్ష్మీ నరసింహ మంత్రం మీదే అందరి యొక్క దృష్టి బాగా ఫోకస్ చేశారు.
అలా చేసిన తర్వాత చాలామందికి వ్యాపారంలో ఉన్న సమస్యలు తొలగి వాళ్ళు మళ్ళీ పికప్లోకి వచ్చిన సందర్భాలని వాళ్ళు గమనించారు. అలాంటి ఉదాహరణలు చాలా చూపించారు. నేను కూడా తర్వాత పెద్దల దగ్గర నుంచి తీసుకుంటున్న ఆ సలహా మనకి చాలామంది తెలియజేయడం కారణంగా అందరూ కూడా మళ్ళీ పికప్లోకి వచ్చారు. వాళ్ళ వ్యాపార స్థలంలో కొంతమంది ఇప్పుడు కొత్తగా మిషన్లు వచ్చినాయి కదండి, ఆ వాయిస్ అట్లా చాటింగ్ వస్తూ ఉంటుంది. దాన్ని అట్లా చేయడం మూలంగా ఆ షాపులు తిరుగుతూ ఉంటుంది. నెంబర్ ఆఫ్ టైమ్స్ అక్కడ పారాయణ జరుగుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు ఇంట్లో కూర్చుని పారాయణ చేయడం, ప్రదోషకాలంలో శివాలయంలో ప్రదక్షిణాలు చేసి లక్ష్మీనరసింహ కరావలంబ స్తోత్రం పారాయణ చేయడం, దీని మూలంగా వ్యాపార వృద్ధి, ఆర్థిక సమస్యానివృత్తి, సంసారపరమైన ఇబ్బందులు పోవడం అనేది ప్రాక్టికల్గా కనబడింది. అసలు ఆ స్తోత్రంలోనే లక్ష్మీనరసింహ మంత్ర లక్షణమే అది, డబ్బు ఇవ్వడం, సమస్యలు తీసేయడం, ఇవన్నీ కూడా. సరే, వ్యాపారస్తులకు డబ్బు రావడం వ్యాపారం నుంచి రావాల్సిందే కదా, అందువల్ల వాళ్ళకి ఆ విధమైనటువంటి యోగం అనమాట. పూర్వం నుంచి లక్ష్మీ గణపతి యొక్క సంబంధమైనటువంటి అర్చన చేయడం అనేది ఒక విధానం నడుస్తూ ఉండేది. మనకి జనాకర్షణ, ధనాకర్షణ యంత్రాలు కూడా గణపతి ఉపాసన చెప్తూ ఉంటారు. అందువలన ఇట్లా కొంతమంది ఉపాసనాకారులు వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ గణపతిని సంబంధించి మనం రోజు గరిక, మారేడుదళం, తర్వాత తెల్ల జిల్లేడు పూలు ఉపయోగించి స్వామివారి అర్చన రోజు కూడా విశేషంగా చేయడం మూలంగా కూడా చాలా మంచి మార్పులు వస్తాయి అని చెప్పేసి. ఇవి అర్థవిముఖత అంటే ఎవరైనా బ్రాహ్మణులను పెట్టుకుని జపాలు చేసుకోవడం, పూజలు చేసుకోవడం అనే దానికి కాకుండా వీళ్ళు స్వయంగా చేసుకునేటువంటి మంత్రానుష్ఠాన ప్రకరణాల్లో వీటిని శోధించుకుని వచ్చారు. సహజంగా ఇది కాకుండా ఒక స్థిర బుద్ధిని ఏర్పాటు చేసుకోవడం, వీటన్నిటిని కూడా సాధించాలంటే స్థిర బుద్ధి ఉంటే కూడా మెకానికల్గా మనం వర్క్ చేసే అవకాశం. ఆ స్థిర బుద్ధి కోసం చెప్పి కృష్ణ మంత్రాన్ని జపం చేసుకోండి అని చెప్తుంటారు. అందుకోసమే భాగవత సంబంధమైనటువంటి మంత్రాలు కొన్ని ఉన్నాయి, అనుష్ఠుప్ మంత్రాలు అందరూ చేసుకోవచ్చు. ఓం నమో భగవతే తుభ్యం పురుషాయ మహాత్మనే హరయే అద్భుత సింహాయ బ్రహ్మణే పరమాత్మనే అనేటువంటి నృసింహ మంత్రం, దానికి సంబంధించి ఫలశ్రుతిగా శ్రీమన్ నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగ రోగక్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే. అలాగే నమస్తుభ్యం భగవతే పురుషాయ మహాత్మనే వాసుదేవాయ కృష్ణాయ సాత్వతాం పతయే నమః అనేటువంటి ఈ నరసింహ కృష్ణ మంత్రాలని నిత్యం 108 సార్లు, 216 సార్లు, 324 సార్లు, 432 సార్లు మన అవకాశాన్ని బట్టి కనుక చేస్తూ ఉంటే ఖచ్చితమైనటువంటి మంచి మార్పు వచ్చే అందరికీ కూడా ఆర్థిక వెసులుబాటు, ఆరోగ్య సిద్ధి, అలాగే మన వ్యాపార వృద్ధి ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉందని చెప్పేసి కొంతమంది పెద్దలు ప్రాక్టికల్గా ఈ మంత్రాలని రీసెర్చ్ చేసి అమలు చేయించి చాలామంది చేత పారాయణలు చేయించిన తర్వాత వాళ్ళందరూ కూడా మంచి రిజల్ట్స్ నమ్మకంతో చేసి పొందిన తర్వాత అందరికీ చెప్పమోటారు. అలాగే నమ్మకంగా చేసిన వాళ్ళందరికీ కూడా ఈ ఫలితాలను కూడా చాలా యోగ్యంగా పనిచేస్తున్నాయి. సహజంగా వ్యవస్థ ఎప్పుడు కూడా వ్యాపారస్తుడు, వ్యవసాయదారుడు బాగుంటేనే బాగుంటూ ఉంటాయి.
వ్యాపారస్తుడు 10 మంది జీవనోపాధిని ఇస్తూ ఉంటాడు కదా, మరి అటువంటి వాడు బాగుంటే అందరికీ ఉద్యోగాలు ఏ విధంగా లభిస్తూ ఉంటాయి, జీవన మార్గాలు లభిస్తూ ఉంటే సమాజం అంతా కూడా బాగుంటుంది. జీవన మార్గం లేకుండా ఉన్నప్పుడు, అక్కడ జీవనోపాధి మార్గాలు లేనప్పుడు సహజంగా అందరూ ఏం చేస్తుంటారంటే చెడు అలవాట్ల దగ్గర పడే అవకాశం వస్తుంది. సమాజం మంచి వైపు ప్రయాణం చేయాలన్నా వ్యాపారస్తులు ముఖ్యం. జీవనోపాధి మార్గాలు ఉంటే అందరికీ కూడా సౌకర్యాలు కుదురుతూ ఉంటాయి. అన్ని రకాల సౌకర్యాలు కుదిరినప్పుడు మనుషులు మంచిగా ఆలోచించే అవకాశం ఉంటుంది. ప్రోత్సాహకాలతో వాళ్ళ జీవితాన్ని ముందుకు నడుపుకుంటూ వెళ్ళే అవకాశం వస్తుంది. అందువలన ఏ వ్యవస్థకైనా సరే వ్యాపారస్తుడు, వ్యవసాయదారుడు ముఖ్యం. అందువలన చాలామంది పంచాంగర్తలు కానీ జ్యోతిషవేత్తలు కానీ వ్యాపారస్తుడు సంబంధమైన విషయంలో ఇతను కనుక ఒకవేళ పొరపాటున ఇబ్బంది పడ్డాడంటే ఇతనితో పాటు చాలామంది ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి వీళ్ళని జాగ్రత్తగా చూడాలి అనేటువంటి ఒక ధోరణితో వాళ్ళని ముందుకు నడిపించుకుంటూ వెళ్తూ ఉంటారు. అందులో భాగంగానే మనం ఇప్పుడు ఈ మంత్రాలని మీరు సమస్య సమయంలో ఉన్నప్పుడు వీటిని అనుష్ఠిస్తుంటే బాగుంటుందని చెప్పేసి సూచిస్తూ, ఇది కాకుండా అసలు అందరికీ కూడా యూనివర్సల్గా అన్ని రకాల సమస్యలకి కూడా ఒకటే ఒక బలమైనటువంటి బాణం ఒకటి ఉంది. అదేమిటంటే ఆంజనేయ స్వామి వారి దగ్గరికి వెళ్ళి రామనామం చెప్తూ ఉన్న పరిస్థితులన్నీ కూడా విడమరిచి చెప్పి, ఒకవేళ ఏదైనా వ్యవహార ప్రతిబంధకాలు తగిన తప్పు మనదైతే మనదైతే తప్పు అని చెప్పుకోవాలి స్వామివారి దగ్గర చెప్పి ఒక 108 ప్రదక్షిణాలు చొప్పున మన వ్యవహారాలని పూర్తిదాకా చేస్తూ కూర్చుంటే రామనామం చెప్తోవాలి, శ్రీరామ జయరామ జయ జయరామ అని. ఆయన ఇంకా అనుగ్రహిస్తాడు, అన్ని రకాలైనటువంటి మార్పులు వస్తాయని కూడా చెప్తుంటారు. ఇలాగ అనేకమైనటువంటి మంచి మార్గాలు. ఏమంటే ఆంజనేయ స్వామి వారిని అనుష్ఠిస్తే కూడా డబ్బు వస్తుందా అంటారేమో, ఖచ్చితంగా వస్తుంది. దాని మీద ఆ నమ్మకంతో ముందుకు వెళ్ళాలి, వెళితే అదే ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ దేవతామూర్తుల యొక్క ఫలశ్రుతుల్లో అన్ని రకాలుగా వాళ్ళు ఇస్తారని చెప్పి ఉంది. మరి ఆ అన్ని రకాలైన ఫలితాలు వాళ్ళు ఇస్తారన్నప్పుడు మీరు ఉపాసించే విధానంలో ఉంటుంది అంతా కూడా. అది ఖచ్చితంగా చేయండి. ఈ కరోనా దగ్గర నుంచి ఈ మంత్రాల మీద స్వయంగా చేసుకున్నటువంటి పూజలు, వ్యవహారాల మీద సిద్ధాంతులు చాలామంది రీసెర్చ్లు చేస్తున్నారు. ఈ చేయగా చేయగా కృష్ణ మంత్రం, గణపతి మంత్రం, నృసింహ మంత్రం, ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రదక్షిణాలు, వీటి మీద బాగా సత్ఫలితాలు వస్తున్నట్టుగా, సర్వ సమస్య పరిష్కారాలకి మార్గాలు దొరుకుతున్నట్టుగా అందరూ కూడా గుర్తిస్తున్నారు. ఇది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.